హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి మొదటిగా. సో ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే మీరు వీడియో చూడకుండా చెప్పినటువంటి విషయాలను మీరు అర్థం చేసుకోకుండా మళ్ళీ చాలామంది అయితే నాకు కాల్ చేస్తూ ఉన్నారు. అందుకనే సో నేను మొదటిగానే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇక మీరు ఆన్లైన్ క్లాసుల్లోనికి జాయిన్ అవ్వాలంటే గోల్డ్ మెంబర్గా నేను ఈరోజు రేపు మీ అందరికి అద్భుతమైనటువంటి అవకాశం. ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యేవారు ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి. మరియు ఎగ్జామ్ లైబ్రరీ అంటే జనరల్ స్టడీస్ పర్పస్తో ఎగ్జామ్ లైబ్రరీ అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నా. అది కూడా మీకు జాయిన్ బటన్ ద్వారా కానీ మీరు జాయిన్ అవ్వచ్చు. అక్కడ సబ్జెక్టు చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రస్తుత కాలంలో మారినటువంటి విధానాన్ని బేస్ చేసుకుని నేను మీకు ఈ ఎగ్జామ్ లైబ్రరీ అనేది ఏర్పాటు చేస్తున్నా. సో మాకు మెటీరియల్ లాంటివి కావాలి విఆర్ఓకి, విఆర్ఓ సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెటీరియల్, విఆర్ఓ టెక్స్ట్ పేపర్లు అంటే మోడల్ పేపర్సు, ఇక engineering assistant, digital assistant, category 1కి సంబంధించి మెటీరియల్, తెలుగు ఇంగ్లీష్ మీడియం, ఇవన్నీ కూడా ఇంతవరకు మార్కెట్లో రాని విధంగా నేనైతే కనుక రెడీ చేశాను ఆల్రెడీ. మరి ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క న్యూస్ కూడా మీరే చూడండి, ఇది నేను చెప్పింది కాదు. సాక్షాత్తు మనం చిత్తూరు జిల్లాలో, సో చిత్తూరు జిల్లా 2019, 2020, 2024 జాగ్రత్తగా వినండి. రెండు అంటే మొదటి నోటిఫికేషన్లో చిత్తూరు జిల్లాలో వాస్తవపరంగా ఉండవలసినటువంటి 612 సచివాలయాలకు 6,628, తీరా చూస్తే 4,000 సో పైబలి ఉన్నారు. కానీ ఇంకా నియర్లీ ఉన్నటువంటి వాళ్ళు 1,707 ఖాళీలు. అంటే చిత్తూరు జిల్లాలో ఇన్ని సర్దుబాటుకు ప్రతిపాదనలు చేసిన 800, కానీ సర్దుబాటుకి ప్రతిపాదనలు చేశారు కానీ సర్దుబాటు ప్రక్రియ అవ్వలేదు. సో ఇవి కాకుండా ఈ మధ్య కాలంలో కొన్ని ఉద్యోగాలు వచ్చి వారు మానేసినటువంటి వారి ఖాళీలు అధికంగా ఉన్నాయి. ఇలా ప్రతి జిల్లాలో, ఇది మీరు ఏదో నేను సరదాగా చెప్పాను అనుకోవచ్చు చాలామంది, నేను ముందు నుంచి మీకు ఈ విషయాలు చెప్తున్నా, కొంతమంది పెద్దగా పట్టించుకోలే. కానీ ఇప్పుడైతే సో సచివాలయ సిబ్బందికి ఊరట కలిగింది, సచివాలయ సిబ్బందికి ఊరట కలిగింది. ఎందుకంటే మా మీద అదనపు భారాన్ని వేస్తున్నారు, మా మీద అదనపోయినటువంటి అంటే ఎక్కువగా మాలో ఉన్నటువంటి శక్తికి మించినటువంటి మేము పని చేస్తూ ఉన్నాం, వర్క్ చేస్తూ ఉన్నాం, సో విధులను నిర్వర్తిస్తూ ఉన్నాం, మేము డ్యూటీలు చేస్తూ ఉన్నాం అని వారి యొక్క బాధాకరమైనటువంటి విషయాలు కూడా మనకి సో వెలుగులోనికి వచ్చాయి. ఇక రెండు, ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో సీరియస్గా, సో కొంతమంది సరదా, కానీ ఎలక్షన్ తర్వాతే ఈ విషయాన్ని గుర్తెట్టుకోండి. మీరు చూడకుండా నాకు ఫోన్ చేయకండి, అందుకే ముందే చెప్పా, అదేనా? మీరు ఏదైనా వాట్సాప్లో పెట్టండి, నాకు ఫోన్ కాల్ చేస్తే ఖచ్చితంగా కట్ చేస్తా, దాంట్లో డౌటే లేదు, డౌటే లేదు. నేను మొక్క మీద చెప్తాను ఇప్పుడునండి. సో మీరు జాగ్రత్తగా ఈ విషయాలను అర్థం చేసుకోండి, అందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఏంటి మరి సచివాలయ ప్రిపేర్ అవుతున్నటువంటి మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో దయచేసి మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ ఆపకండి. ఇక రెండోదిగా చూస్తుంటే మనం గ్రూప్ 1కి సంబంధించి ప్రధాన ముద్దాయి జగనే అని సో డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎవరు? ఆ టీడీపీ అధినేత అయినటువంటి చంద్రబాబు గారు. ఓకే, మనం సో రాజకీయ విమర్శల్లో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఇవి చేయటం అనేది సహజమే, చేయొద్దు అని మనం చెప్పట్లా. కానీ మనం గ్రూప్ 1 గురించి మాట్లాడుతున్నారు కానీ గ్రూప్ 2 గురించి ఎందుకు మాట్లాడటంలా? అలాగే రాష్ట్ర సిపిఐ కార్యదర్శి రామకృష్ణ గారు కూడా డిమాండ్ చేశారు, దీనిని సిబిఐ చేత ఇక్కడ విచారణ జరిపించాలి, సో నిష్పక్షపాతంగా అకౌంటబిలిటీతో సో చేయించాలి అని వారు డిమాండ్ చేశారు. సో డిమాండ్ చేయడం అనేది సో ఇదంతా కూడా చాలా మంచిదే అభ్యర్థులకు. కానీ ఉద్యోగాలు వచ్చినటువంటి అభ్యర్థులకు కొంత అసహనం. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కనుక చూస్తుంటే చాలామంది అభ్యర్థులు నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? అంటే APPSCలో ఇలాంటి దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయా అని నిజంగా APPSC మీద, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ మీద మరి చాలామంది పోటీ పరీక్ష అభ్యర్థుల్లో నమ్మకం పోతుంది. ఫస్ట్ వారికి ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నారు. సో దయచేసి అవునా కాదా అన్నది మీరు ఆలోచించుకోండి. అంటే ఇక్కడ కష్టపడి చదివినటువంటి అభ్యర్థులు, సో ఇప్పుడు ఇదే జరిగిందా? చంద్రబాబు టైంలో జరగలేదా? నల్లూరి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న టైంలో జరగలేదా?
నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న టైంలో జరగలేదా? సో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు జరగలేదా? సో మిగిలినటువంటి ఆ గత చేసినటువంటి సీఎంల కాలంలో ఇలాంటివి పరిస్థితులు జరగలేదా అని అంటే, సో జరిగాయో లేదో అన్నది నువ్వు నేను చూడలా. కానీ ఇప్పుడైతే కనుక ఈ యొక్క విధానం అనేది వచ్చింది కాబట్టి, ఒక ఇష్యూ వచ్చింది కాబట్టి వాస్తవపరమైనటువంటి విషయాలన్నీ కూడా వెలుగులోనికి వస్తూ ఉన్నాయి. మరి రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 2 పరిస్థితి కూడా మరి ఇదే కొనసాగుతుంది. గ్రూప్ 2 పరిస్థితి కూడా ఇలాగే కొనసాగుతుంది. అంటే గ్రూప్ 2 అయినా రేపు జరుగుతున్నటువంటి గ్రూప్ 1, సో గ్రూప్ 1 నోటిఫికేషన్ చూడండి, రోస్టర్ పాయింట్లో FRO forest ఇచ్చినటువంటి ఆయా నోటిఫికేషన్ కూడా మీరు చూడండి, అవునా కాదా, అవునా కాదా. సో మీరు ఆలోచించుకుని చెప్పండి, నేను చెప్పింది అవునా కాదా అన్నది దయచేసి. ఎందుకంటే నేను నిరుద్యోగ అభ్యర్థులకు, సో కష్టపడి చదివినటువంటి అభ్యర్థులు వారు నష్టపోకూడదు, వారికి న్యాయం జరగాలి. దీని మీద ఒకవేళ మొన్న రాసినటువంటి గ్రూప్ 2 గురించి కూడా లేట్ చేస్తే చాలా నష్టపోతారండి, చాలా చాలా నష్టపోతారు. సో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు మరి జరిగినటువంటి దానిని రద్దు చేసి, గ్రూప్ 2ని రద్దు చేసి, ఖచ్చితంగా అయితే గ్రూప్ 2ని రద్దు చేసి ఇది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా తమ యొక్క వ్యవహారాలను తీరుతెన్నులు మార్చుకోవాలని ప్రభుత్వం సో ఈ రోజుతో, ఎందుకంటే తర్వాత ఇక ఛాన్స్ లేదండి, మీరు ఆలోచించుకోండి, ఛాన్స్ లేదు. ఈరోజు గనక ప్రభుత్వం చెప్పకపోతే ఇక ఛాన్స్ అనేది లేదు. సో ఎందుకంటే కోర్టులోనే జరుగుతుంది కాబట్టి ఇలా ఏళ్ల తరబడి వెళ్తానే ఉంటుంది, వెళ్తానే ఉంటుంది. సో దీని మీద ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి ఒక స్పష్టమైనటువంటి వైఖరి విధానాన్ని సో అమలు చేస్తే నిజంగా అభ్యర్థులు కూడా కొంత ఊరట అనేది కలిగించబడతా ఉంది. ఓకేనండి. అది.